Hi friends, welcome to my channel. ఇక ఇంట్లో దాత్రి కేదార్ల రిసెప్షన్కి చక్కగా ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. ఇక అప్పుడే కోర్టు నుండి ఒక అతను ఇంటికి వచ్చి కౌశికితో ఇలా చెప్తూ ఉంటాడు, మేడం మీరు మ్యూచువల్ డైవర్స్కి అప్లై చేశారు కదా, దానికి టైం కూడా దగ్గర పడింది, మీ నిర్ణయం ఏంటో చెప్పండి అని కౌశికిని అడుగుతూ ఉంటాడు అతను. ఇక కౌశికి బాధగా అనుమానంగా తన నిర్ణయాన్ని చెప్పలేక అతని వైపు చూస్తూ ఉండగా ఇక దాత్రి, చెప్పండి వదిన, మీ మనసులో మాటని చెప్పండి, అన్నయ్యతో జీవితాంతం కలిసి ఉంటానని చెప్పండి వదిన అని దాత్రి కౌశికిని అడుగుతూ ఉండగా ఇక నిషి ఇలా అంటూ ఉంటుంది, కలిసి ఉండలేరనే కదా అన్నయ్య గారు దివ్యాంకతో ప్రయాణం మొదలుపెట్టారు, ఇప్పుడు మళ్ళీ కలిసి ఉండడం ఏంటి అని నిషి అంటూ ఉంటుంది. ఇక వెంటనే బూచి కూడా వదినకు కూడా కలిసి ఉండడం ఇష్టం లేనట్టుంది, మరి అలా కలిసి ఉండడం ఎందుకులేండి అని అంటూ ఉండగా అప్పుడే అక్కడికి వచ్చిన సురేష్ మాత్రం ఇలా అంటూ ఉంటాడు, లేదు నేను కౌశికితో జీవితాంతం కలిసి ఉండాలి అనుకుంటున్నాను, ఏది ఏమైనా కూడా కౌశికి చేయిని వదలాలి అనుకోవట్లేదు అని అంటూ కౌశికి దగ్గరికి వచ్చి కౌశికి చేయిని పట్టుకొని ఎంత కష్టమైనా కూడా నీతో జీవితాంతం జీవించాలని నేను అనుకుంటున్నాను, కడదాకా నీతోనే ఉండాలని, నీ చెయ్యి వదలకూడదని నేను నిర్ణయించుకున్నాను కౌశికి, కానీ నీ నిర్ణయం ఏదైనా కూడా మనసారా నేను స్వీకరిస్తాను అని అంటూ ప్రేమగా సురేష్ కౌశికి కళ్ళ వైపు చూస్తూ ఉండగా సురేష్ ప్రేమకి కౌశికి కూడా కరుగుతూ ఉంటుంది. కౌశికి కూడా సురేష్ని ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇక కౌశికి ఏ నిర్ణయం చెప్పనుంది? సురేష్తో కలిసి ఉంటాను అని చెప్తుందా? ఇంట్లో వాళ్ళు మళ్ళీ ఏమైనా అడ్డుపుల్ల వేస్తారా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.